Hi hello friends, welcome back to our channel. ఈరోజు మీ అందరి కోసం kalagura వండి చూపించబోతున్నాను. ఇది సంక్రాంతి స్పెషల్ కదా, దీనికోసం బాణీ తీసుకోవాలండి. బాణీలో 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం కొద్దిగా జీలకర్ర వేసుకోవాలండి. ఇది మరుగుతూ ఉన్నప్పుడు జీలకర్ర వేసేసుకున్న తర్వాత దీనిలోకి 2 పచ్చిమిర్చి అలాగే కరివేపాకులు కూడా వేసుకుంటున్నాను. ఈ కర్రీ అనేది చాలా బాగుంటుందండి. అలాగే దీంట్లో కొద్దిగా ఆనియన్స్ వేసుకుంటున్నానండి. నేనైతే 2 ఆనియన్స్ తీసుకున్నాను. ఇవి కొద్దిగా వేగాక కొంచెం సాల్ట్ స్ప్రింకిల్ చేసుకుంటే మనకి ఆనియన్ అనేది మెత్తబడుతుంది. ఇప్పుడు దీనిలోకి దుంపలన్నీ వేసేసుకోవాలి. ఫస్ట్ గుమ్మడి ముక్కలు, అలాగే క్యారెట్ ముక్కలు, అలాగే స్వీట్ పొటాటో ముక్కలు వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలపెట్టుకోవాలండి. ఈ కర్రీ అనేది చాలా సింపుల్గా అయిపోతుంది. ఇది సంక్రాంతికి స్పెషల్గా చేసుకుంటూ ఉంటారు. వీటిలో ఏ రకమైన వెజిటేబుల్స్ అయినా మనం వాడుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని కొంతసేపు ఉంచుకుంటే కొంచెం మగ్గుతూ ఉంటాయి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. చూసారుగా బాగా మగ్గిపోయాయి. ఒకసారి వీటిని బాగా కలుపుకోవాలండి. ఇంకా మన దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉన్నా వీటిని యాడ్ చేసుకోవచ్చు. ఏ వెజిటేబుల్స్ అయినా చిక్కుడు జాతి ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఆనపకాయలు, బెండకాయలు, వంకాయలు ఉన్నాయి. నేను వీటిని యాడ్ చేస్తున్నానండి. ఇవి యాడ్ చేసేసిన తర్వాత మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా అన్నీ కలుపుకుంటే మొత్తానికి మంచిగా ఆనియన్స్ ఆయిల్ అన్నీ పడుతుంది. మసాలా ఏదైనా కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. నేనైతే ఎక్కువ యాడ్ చేయట్లేదండి. దీనిలో కొద్దిగా టమాటా కూడా వేసేసుకున్నాను. వేసేసుకొని వీటన్నిటిని మంచిగా మగ్గించుకోవాలన్నమాట. దానికి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశాను నేను. చూసారా, ఒక 5 మినిట్స్ తర్వాత మగ్గాయి. అలా మగ్గినప్పుడు మనకి కొంచెం పసుపు వేసేసుకుందాం. అలాగే రుచికి తగ్గ కారం నేనైతే 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. మొత్తాన్ని కలిపేసుకోవాలి. కలిపేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలండి. కొంచెం వాటర్ వేసుకుంటే ఆ దుంప జాతి ఉంది కదా, మంచిగా ఉడుకుతాయి అన్నమాట లోపల. అప్పుడు కొంచెం మూత పెట్టేసుకుని ఒక 5 మినిట్స్ తర్వాత తీసి చూద్దాము. 5 మినిట్స్ తర్వాత చూసారు కదా, మంచిగా అన్నీ బాగా ఉడికిపోయాయి కదా. కూర చాలా బాగా కనిపిస్తుంది. నాకైతే ఇలా పులుసులాగే ఇష్టం అండి. మీకు కావాలంటే ఇంకా థిక్ గ్రేవీలా చేసుకోవచ్చు. దీనిలో కావాలంటే కొద్దిగా బెల్లం యాడ్ చేసుకోవచ్చు. ఇంకా మసాలా ఏమి వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అన్నంలో వేసుకొని తింటున్నాను. చూసారా ఎంత బాగుందో, చాలా టేస్ట్గా ఉంటుందండి. నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.